ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే వాతావరణం చాలా దారుణంగా మారింది. ఇది ఏపీ అయినా తెలంగాణ అయినా పలు ప్రాంతాలు ఎక్కడ చూసినా కూడా వర్ష ప్రభావం మనకు చూపిస్తూనే ఉంది. వెయిట్ న్యూస్ అయినా సరే, న్యూస్ అయినా సరే, ఏదైనా సరే న్యూస్ చూపిస్తుంది. సో అప్పుడు మనం ఏం చేయాలంటే డ్రిప్ శాతం కొంచెం లిమిట్గా ఇవ్వండి. ఎక్కువ కింద బోదె కింద మనకి ఏ సైడ్ ఉందో అక్కడ మాత్రం తక్కువ నీళ్ళు ఇవ్వండి. కారణం ఏంటంటే నీళ్ళు ఎక్కువ ఉంటే మనకి ఏమైంది, జరిగిరానికి జరిగిన నష్టం వచ్చింది మనకి. ఎక్కువ క్రాప్ కాయలు ఎక్కువ ఉంటుంది, కటింగ్ కాదు, కటింగ్ అయినప్పుడు మనకి కాయల చెట్టు మొత్తం పడిపోయింది. సో అది నీకు రాదు, నాకు రాదు, ఎవరికి రాదు. డ్యామేజ్ అవడం అనేది రూపాయి బొక్క అంత బొక్కే మనకి. సో నీళ్ళు ఎక్కువ కడితే ఏమైంది, సో ఇలా పడిపోయింది మనకి. చూడండి ఒకసారి కనిపిస్తుందా రెండు ఫోటోలు, వీటండి కనిపిస్తుందా, మంచి జూమ్ చేసి చూపించండి. అయితే అది నీళ్ళు కట్టడం వల్ల పడిపోలేదు. నెంబర్ 15కి వెయిట్ అనే వేర్లు తన వేరు అనే వ్యవస్థ తక్కువ ఉంటుంది మనకి. 786కి కొంచెం వేరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది. సో నెంబర్ 15కి తక్కువ ఉంటుంది వేరు వ్యవస్థ అనేది. సో దానివల్ల కొంచెం గాలి ఎక్కువ వచ్చినా పడిపోయే పంట ఏదంటే నెంబర్ 15 పడిపోయింది. 786 ఎంత ఎక్కువగా పడిపోదు, నెంబర్ 15 స్పీడ్గా పడిపోయింది. ఎందుకంటే కాయలు ఎక్కువ ఉంటుంది, వెయిట్ చెట్టుకి బలం అనేది తక్కువ ఉంటుంది. ఫస్ట్ చెట్టుకి కాండం ఎక్కువ ఉంటుంది, కాండం అనేది. కాకపోతే స్టెమ్ గట్టిగా ఉన్నా కూడా కొందరు వేర్లు అనేది తక్కువ ఉంటుంది. సో దానివల్ల చెప్తున్నాను, నీళ్ళ శాతం అంటే నీళ్ళు కట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎంత ఎండ కొట్టినప్పుడే నీళ్ళు ఇవ్వండి. అంతేకాని వర్ష ప్రభావం కనిపిస్తుంది మనకి, న్యూస్లో చూపిస్తున్నారు కదా, ఏం కాదులే వర్షం పడదే అనుకోని మీ నీళ్ళు కట్టారనుకో, ఆ నీళ్ళు కట్టడం కాకుండా డ్రిప్కి ఇవ్వడం కాకుండా అలా గాలి దుమ్ము వస్తుంది. గాలి వచ్చినప్పుడు ఏమైంది, చెట్టు నేరుగా వరిగిపోయింది. నేరుగా వరిగిపోతే ఆ చెట్టు రోజు రోజు కొంచెం ఈ రోజు పడకపోయినా అది రేపో ఎల్లుండో ఇంకో రోజైనా సరే పడిపోవాల్సిందే. చెట్టు వరిగిపోయిందంటే అది అర్థం పడిపోయింది కంపల్సరీ. సో దాన్ని చెప్పేదంటే వాతావరణం బట్టే నీళ్ళు ఇవ్వండి. మందులు, అడుగు మందులు మనకి వచ్చేసి అడుగు మందులు సార్ మరి మనకి కటింగ్కి వచ్చేసి 6 మంత్స్ దాటిపోయింది అంటే ఇప్పుడు 6